గోవు గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. కోడి మేకలాగే కూడా గోవు కూడా జంతువే. కానీ అలా దాన్ని ఎప్పుడు మనం అనుకోకూడదు. ఎందుకంటే గోవులో సమస్త దేవతలు ఉన్నారు. గోమూత్రంలో గంగానది అంత పవిత్రం గోమూత్రం. గోవు తనకి పడని విష పదార్థాలు తిన్నప్పుడు ఆ పాలని మనము తాగితే మనకి కూడా హాని కలుగుతుందేమో అని చెప్పి శాస్త్రజ్ఞులు ఆ పాలను పరీక్షిస్తే పాలల్లో ఎక్కడా కూడా విషమన్నదే లేదట. మరి ఎక్కడుంది? గోమాత కూడా శివుళ్లాగే తన గరళంలో ఆ విషాన్నంతా దాచుకుందని చెప్పి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆవు తల్లి తర్వాత గోమాతకే అంతటి ప్రాధాన్యత ఇచ్చింది ప్రపంచం. తల్లి పాల తర్వాత గోమాత పాలే అంత శ్రేష్టమైనవి కూడా. గోవు ప్రాణవాయువును పీల్చుకొని ప్రాణవాయువును తిరిగి వదిలేసే ఏకైక ప్రాణి గోవే. విషాన్ని హరించే గుణం కూడా గోవు పాలకుంది. వైద్య శాస్త్రానికే అర్థం కాని రోగాలను సైతం తన మూత్రంతో తరిమి కొట్టగల శక్తి గలది గోమాత. గోమూత్రం ప్రపంచంలోనే సర్వోత్తమమైనది. పంటలు పండించటానికి కీటక నాశినిగా కూడా ఉపయోగపడుతోంది. మన కొత్త ఇల్లు గోప్రవేశంలో గోవును లోపటికి తీసుకొస్తాము. గోమూత్రంతో మొత్తము ఇల్లు శుద్ధి చేస్తాము. గోవు పేడ, మూత్రము, పాలు, పెరుగు, నెయ్యి వీటిని మనము పూజల్లో కూడా వాడతాం. వీటి ద్వారా తయారయ్యే మందులతో ఉదరకోశ వ్యాధులను, క్యాన్సర్లను కూడా నయం చేస్తున్నారని డాక్టర్లు చెప్తున్నారు. ఇళ్లను, వాకిళ్లను ఆవు పేడతో అలికితే రేడియో ధార్మిక కిరణాల నుండి మనల్ని కాపాడుకోవచ్చట. ఆవు పేడలో కలరా వ్యాధిని వ్యాపింపచేసే క్రిములను నాశనం చేసే శక్తి కూడా ఉందట. ఒక తులం నెయ్యని అగ్ని అంటే యజ్ఞంలో వాడితే ఒక టన్ను ప్రాణవాయువు ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. గోమూత్రం గంగాజలం అంత పవిత్రమైనది. గోరక్షణ వల్లనే మన జాతి, మన ధర్మం రక్షించబడుతుంది. గోరక్షణ స్వరాజ్య సముపార్జన కంటే ఏమాత్రమూ తక్కువ కాదు. ఆవు పాలలో రసాయన, ఆవు నెయ్యిలో అమృతం ఉంది. ఎంతో రోగగ్రస్తులకు కూడా మనకు ఆవు పాలని ఇస్తాము. పసిపిల్లలకి తల్లి తర్వాత ఆవు పాలు ఎంతో శ్రేష్టమైనవి. మనము గోవుని పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్టే. కనుక గోమాతను రక్షించుకుందాం మన అందరమే. అదేవిధంగా గోవు నుదుట కొమ్ముల భాగంలో పరమశివుడు కొలువై ఉంటాడు. అందుకే ఆవు కొమ్ములపై చల్లని నీటిని మనపై చల్లుకోవటం వల్ల త్రివేణి సంగమంలోని నీటిని మన తలపై చల్లినంత విశిష్టత మనకి పుణ్యము లభిస్తుంది. గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటారు. ఈ భాగాన్ని పూజిస్తే సంతానం లభిస్తుందని పెద్దల మాట. ఆవు చెవి వద్ద ఆ అశ్విని దేవతలు కొలువై ఉంటారు. వీరిని ఆరాధించటం వల్ల సర్వరోగాలు నయమవుతాయి. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు కొలువై ఉంటారు. ఆవును పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయని, ఆవు గిట్టలలో నాగదేవతలు కొలువై ఉంటారని, గిట్టలను పూజించటం వల్ల నాగుపాము భయం ఉండదని కూడా చెప్తారు. ఆవు వెనుక భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. అక్కడ పూజించటం వల్ల లక్ష్మీ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ విధంగా ఆవులో సకల దేవతలు కొలువై ఉండటం వల్ల ఆవుని ఎంతో పవిత్రంగా భావించి పూజలు చేస్తాం మనం. ఇది విషయం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.